Hi viewers, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో easy గా అండ్ simple గా chicken fry ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం నేను ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. chicken బాగా రెండు మూడు సార్లు కడిగేసి వాటర్ అంతా పోయేటట్టు చిల్లులు గిన్నెలో వేసేసుకోవాలండి. తర్వాత మనం ఏ గిన్నెలో అయితే fry చేయాలనుకుంటామో అదే గిన్నెలో వేసేసుకొని కొద్దిగా వెడల్పుగా ఉంటే బాగుంటుందండి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, పసుపు అండి. అది చిన్న స్పూన్ అనమాట, అందుకే రెండు మూడు స్పూన్లు వేసాను. అలాగే గరం మసాలా, జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. గరం మసాలా మనం ఎక్కువ తినే వాళ్ళైతే ఘాటు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది దీంట్లో. ఇంకా ధనియాల పొడి అయితే ఒక రెండు మూడు స్పూన్లు అండి. నేను టూ కేజీస్ క్వాంటిటీ చేస్తున్నాను. గరం మసాలా కొంచెం కారం ఎక్కువ తింటామంటే ఇంకెక్కువ వేసుకోవచ్చు. ఇది మన ఫంక్షన్స్లో ఫంక్షన్స్లలో అట్లా రిసెప్షన్స్లో, పెళ్ళి రిసెప్షన్స్లో అట్లా చేస్తారు కదండి, ఆ స్టైల్ అండి. ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఇది ఇది food colour, red food colour కూడా వేసుకుంటే వేసుకోవచ్చు అండి, అది ఆప్షనల్. వెనిగర్ కొద్దిగా, వెనిగర్ లేకపోయినా మనం నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. నేను వెనిగర్ వేసాను. కొద్దిగా గ్రీన్ చిల్లీ సాసు, ఇవి కొద్ది కొద్దిగా వేస్తున్నానండి, ఎక్కువ వేస్తే కొంచెం మరి టేస్ట్ మారిపోతుంది. అలాగే రెడ్ చిల్లీ సాసు కొద్దిగా, ఒక స్పూన్ అంతా టమాటో సాస్ కానీ కచ్చప్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. వేసేసుకొని బాగా కలపాలన్నమాట. వీటిని అన్నిటి కలిసిపోయేటట్టు ముక్కలకంతా బాగా పట్టాలి. మనకు టైం ఉందనుకోండి ఒక వన్ అవర్ కనుక మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇది మంచిగా మెత్తగా ఉడుకుతుంది అనమాట ముక్క. ఇంకా లేదు మనకు టైం ఎక్కువ లేదంటే కనీసం ఒక అరగంట ఇలా అన్నీ మిక్స్ చేసి పెడితే బాగుంటుంది. ఇది మనకు వంట వాళ్ళు చేస్తారు కదండి రిసెప్షన్స్లలో, ఫంక్షన్స్లో, ఏదైనా ఫంక్షన్ చేసినా మనం వంట వాళ్ళతో వండించుకుంటాం చూడండి, వాళ్ళు చేస్తారనమాట ఈ స్టైల్లో. వాళ్ళైతే నిప్పుల మీదనే అంత వంట అయినాక అంత మ్యారినేట్ చేసి పెట్టి వంట అంతా అయిన తర్వాత నిప్పులన్నీ బయటికి లాగి కర్రల పొయ్యి మీద నిప్పులన్నీ బయటికి లాగి ఆ నిప్పుల మీదనే పెడతారు. ప్లేట్ పైన కొన్ని నిప్పులు వేసేస్తారు, మంచిగా మగ్గిపోద్ది అనమాట అది. అసలు ఇంకా మళ్ళీ మూత తీసి కూడా చూడరు వాళ్ళు, అలా చేస్తారు. ఇంకా స్పూన్తో గరిటెతో కలిపాను, ఇంకా సరిపోలే అంత పట్టట్లేదు సరిగ్గాని చేతితోనైతే మంచిగా పట్టేస్తుందని అంతా చేతితో కలిపేస్తున్నాను. మినిమం ఒక అరగంట నుంచి గంట వరకు నానిందనుకోండి ఆ మ్యారినేట్ అయితే చాలా బాగా వస్తుందండి. నేనైతే ఒక గంట వరకు పెట్టేశాను పక్కకి. తర్వాత ఇంకా స్టవ్ మీద పెట్టేసుకొని మనం ఇప్పుడు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి, కొద్దిగా వేసుకుని నేను టూ కేజీస్ కదా క్వాంటిటీ చేస్తున్నాను, కొద్దిగానే వేసాను. ఆ ఆయిల్ కొద్దిగా అడుగుకి వెళ్ళేటట్టు జస్ట్ ఇట్లా కలిపేసి మూత పెట్టేసుకుంటే మనకు కొంచెం సేపు సిమ్లో పెట్టామనుకోండి ఫస్ట్, అందులో వాటర్ అదే వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇలా కొద్దిగా కదిపేసి మొత్తము వాటర్ అంతా చిక్కబడి ఇనికిపోయే వరకు ఉడికించాలండి. ఇంకా ఇలా అయిన తర్వాత మనం ఫైనల్గా కొత్తిమీర జల్లు వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర జల్లా కూడా మనం ఇట్లా కలిపేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏ వీడియో తీసుకోండి.